Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నేతలతోటి సమావేశం అవుతున్నారు. అంటే ఏంటి భయపడుతున్నారు అనుకోవాలా ఏంటి? అందరు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడడం.
భయ సరే, ఆయన ఎలక్షన్స్కి లాస్ట్ బిఫోర్ మీటింగ్ పెట్టుకుంటాడు సార్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు. మీకు ఇక్కడ ఒక ఫ్లెక్సిబిలిటీ ఉన్న జగన్మోహన్ రెడ్డి కింద చూడండి. సే ఫర్ ఇన్స్టెంట్ మన ఇద్దరమే ఎమ్మెల్యేలు, నేను నా దగ్గర తీసి మిమ్మల్ని పెట్టాడు, మిమ్మల్ని తీసుకొచ్చి నాకు పెట్టాడు. అలాగే ఓ మినిస్టర్ వాడు అమెరికా పనికిరాని చెప్పి కూర్చోపెట్టి ఇంకో నియోజకవర్గం ఇచ్చాడు. ఎగ్జాంపుల్ చెప్తాను చాలా చోట్ల.
అవును, చాలా చోట్ల జరిగింది.
దీని అర్థం ఏంటంటే అతను గడప గడపకి ప్రోగ్రాం, నిరంతరం ప్రజల్లో ఉండే కార్యక్రమం ఎవడైతే చేయలేదో ఆయనకి స్పేర్ చేయట్లేదు. ఈ chandrababu naidu లాగా ఆబ్లిగేషన్లు ఎత్తుకుని నాతో పాటు యాభై ఏడు మంది అలా రామారావు దించిన దగ్గర నుంచి ఉన్నారని చేతులు పిసుక్కుంటే ఈరోజు దాకా తరగట్లే ఆయన.
ఇక్కడ చంద్రబాబు ఇక్కడ కేసీఆర్ గారు భయపడ్డారు, ఇక్కడ జగన్ భయపడట్లేదు. ఎందుకు కారణం?
కేసీఆర్ కూడా ఆబ్లిగేషన్ ఎత్తుకెత్తుకుంటే ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న పిసుకుడు వ్యాపారం అదేనండి. వాళ్ళు పిసుక్కుంటూ కూర్చుంటారు, మట్టి పిసుక్కుంటూ, దాంతో ఎప్పటికైనా వినాయకుడిని చేయొచ్చని. ఈ వినాయక చవితికి విగ్రహం కొనుక్కుని అయిపోయిందని అనుకోరు, దాన్ని మళ్ళీ కరిగించి ఆ మట్టితోనే మళ్ళీ పిసుక్కుంటారు, లాస్ట్కి మళ్ళీ నెక్స్ట్ వినాయకుడు చేద్దాం అనే కాన్సెప్ట్లోనే ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ప్రజాస్వామ్యంలో నిరంతరం ప్రక్షాళన జరుగుతూ ఉండాలి. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ఒక నాయకుడు ప్రజలతో ఎలా ఉన్నాడు అన్నది ఒక అధినాయకుడు గమనించడంలో ఉన్న శ్రద్ధ, దాని అవుట్కమ్ ఎలా వస్తుంది. ఇప్పుడు my prediction is not wrong, Adimulapu సురేష్కి టికెటే ఉండదు, కేవలం నియోజకవర్గం మార్చి ఒక గేమ్ చేసాడు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో నియోజకవర్గంలో జరిగినంత డ్యామేజ్ ఇంకెక్కడ జరగలేదు. బీయింగ్ మినిస్టర్ పది పది మంట పెట్టి కూర్చున్నాడు, ఒక నీళ్ళు లేదు. ఆ వెలుగొండ ప్రాజెక్ట్ వస్తుంది అనుకుని ఆ వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే వాటర్ వస్తుంది, కంప్లీట్ కానప్పుడు వాటర్ రీసోర్సెస్ ఏంటి, అలాంటి దాని మీద అతను ఏమీ చేయలేదు. నియోజకవర్గం అంతా సతమతం అవుతుంటే చాలా స్ట్రాటజికల్గా అందరినీ ఉదయం నుంచి ఉదయం వరకు మార్చి చూపించాడు. ఇప్పుడు మీ ఇంటికి నేను వచ్చాను అనుకోండి సార్, అందరితో పరిచయ కార్యక్రమం ఉంటుంది, మెంటల్ ఎగాని ఉంటుంది చూడండి ప్రజలకి. వీడు జనాల్లోకి వెళ్ళి కొత్తవాడు సంయమనం పరుస్తాడా పరచడా, ఈ లాజిక్ అడాప్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అనిశ్చితి, ఒక అంబిగ్యూటీ ఉన్న నియోజకవర్గాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీల రూపంలో కొత్త వాళ్ళని ప్రవేశపెట్టి నిరంతరం వాళ్ళు ప్రజల్లో ఉండే కార్యక్రమానికి తెరలేపాడు. ఎందుకంటే వీడు వీడు he has to prove his ability కదా. సో ఆ ప్రాసెస్లో ఏమవుతుంది, the original Y S R C P formula success అవుతుంది, నిరంతరం ప్రజల్లో ఉండాలన్నది. ఇక్కడ రీజనల్ పార్టీలు ఏంటి, నా అధినాయకుడిని చూసి ఓటేస్తారు, ఈ భోగని కడితే వచ్చి ఓడబడిపోయేది ఏమి ఉండదు అని నేను ఎప్పుడైతే చెప్తున్నాడో, who are all the candidates, they are nothing but representatives, task executors.
నన్ను చూసే ఏంటి అని ఆయన చెబుతున్నారు కదా.
Jaganmohan Reddy ఇచ్చే టాస్క్ ఎగ్జిక్యూటర్స్. ఎందుకంటే క్షేత్రంలో మీరు గమనిస్తే సంక్షేమ పథకాలు ఎంతమందికి అందే అనేది ninety five percent above success ratio చూపిస్తున్నాడు.
బెనిఫిషరీస్ అంతే.
ఎస్, సో మోర్ ఓవర్ ఇక్కడ ఏ ప్రభుత్వానికైనా నడిచే విధానంలో ప్రజాస్వామ్యంలో ప్రజలతో డైరెక్ట్ ఇంటరాక్షన్ why volunteer వ్యవస్థతో ఒక బ్రిడ్జ్ కట్టి చూపించాడు.
These are all task players. ఎల్లీలు సక్రమంగా ఉందో లేదో, ఇచ్చిన కాగితం ప్రకారం అమ్మ నీకు అందేయలేదా, ఎక్కడైనా ఒడిదుడుకులు ఉన్నాయన్న ప్రక్షాళన ప్రతి నిమిషం అతను విశ్లేషించుకుంటున్నాడు.
అంటే కొంతమంది చెప్తుంది రూరల్లో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్గా ఉన్నా కూడా అర్బన్లో సంపన్న వర్గాలు ఈ ఈ కేటగిరీలో కొంత బలహీనంగా ఉందనేది కొంత ప్రచారం జరుగుతుంది కదా.
ఇప్పుడు అర్బన్ తీసుకుంటే వాళ్ళందరికీ బెంచ్ కార్లు ఉంటాయి సార్, రోడ్డు బాగోలేదని ఏడుస్తాడు. రూరల్లో వాడికి అన్నం లేదని బాధపడుతుంటాడు. అన్నం పెట్టినోడు గొప్ప, రోడ్డు వేసి బెంచ్ ఓటర్లేనండి.
అంటే వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఓటర్లే కదా అనేది.
ఓటర్లు ఎంతమంది వెళ్తారు? క్రికెట్ మ్యాచ్ ఎట్టండి ఇండియా పాకిస్తాన్ వెళ్తారా? చిరంజీవి సినిమా రిలీజ్ అవుతుంది వెళ్తారా వీళ్ళు? సెలవు తీసుకునే వాళ్ళకి నిరంతరం ప్రజాస్వామ్యంలో ప్రజలతో మమేకం ఉన్నవాడికి ఆలోచించుకుంటారు సార్. అందుకే చూడండి సక్సెస్ రేషియో ఆఫ్ కాంగ్రెస్ చూడండి, ఒక సీనియర్ జర్నలిస్ట్గా వాళ్ళు irrespective of any circumstances they use to gain thirty thirty five percent vote bank. గెలిపోవడం తర్వాత విషయం. వెన్ సెంట్రిక్గా కాన్సన్ట్రేట్ చేసుకుని వెళ్తున్నారు అనుకోండి, తర్వాత మిగిలింది ఏముంది? It's a pacification.